హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సొరకాయతో చాలా టేస్టీగా ఉండే ఒక పరాటా Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనం సొరకాయ తీసుకున్నాం అనమాట. ఇది ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అప్రాక్సిమేట్గా ఉంటుంది. చాలా లేతగా ఉందనమాట. తొక్క తీసేసుకుందాన్ని ఇలా క్యూబ్ కట్ చేసుకుందాము. గింజలు చూడండి చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, అలానే వేసేసాను. ఒకవేళ గింజలు కనుక మీకు ముదురుగా ఉంటే గింజలు తీసేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. రెండు పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిపాయని చూడండి ఇలా కట్ చేసుకొని వేసుకున్నాము. ఒక చిన్న అల్లం ముక్కని మూడుగా కట్ చేశాను అనమాట. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. వీటన్నిటిని నీళ్ళు ఏమి వేయకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాం. చూడండి, ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. పచ్చిమిర్చి వచ్చి కారానికి తగినట్టుగా తీసుకోండి. ఇంకా దీంట్లో మనం ఏమి సపరేట్గా కారం ఏమి వేయం కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇవి బాగా కారంగా కనుక రెండు తీసుకున్నాను నేను. కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్. వీటన్నిటిని ఫస్ట్ మంచిగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చి గోధుమ పిండి వేసుకుని కలుపుకుందామండి. నాకైతే రెండున్నర కప్పులు గోధుమ పిండి అయితే పట్టింది ఈ కప్పుతో. అది వచ్చేసేసి ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల దాకా అయితే ఉంటుందండి గోధుమ పిండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా వచ్చి మనకి మంచిగా Chapathi పిండి ముద్దలాగా వచ్చేసేయాలన్నమాట. ఇక్కడ వచ్చి మనం ఒక పావు కప్ అయితే శనగపిండి వేసుకున్నామండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఉంటుందన్నమాట ఇది. దీన్ని కూడా కలిపేసుకుందాము. ఇంకా మిగతాది వచ్చి గోధుమ పిండి వేసుకున్నామండి. ఇందాక ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇది కాక ఇంకా నాకు ఇంకొక ఒకటిన్నర కప్ అయితే పట్టిందనమాట. చూడండి, ఇలా రావాలన్నమాట మనకి Chapathi పిండి ముద్దలాగా, పిండి పలుచగా కాకుండాను. ఒక టీ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందాము. వేసి కలిపేసుకుని మంచిగా మూత పెట్టుకుని పది నిమిషాల పాటు అయితే నానబెట్టుకుందామండి.
ఇంకా దీంట్లోకి వచ్చేసి మనకి కర్రీ కూడా ఏం అవసరం లేదనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, అలానే తినేసేయచ్చు. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా నానిపోయిందనమాట. చూడండి సాఫ్ట్గా అయిపోయింది పిండి. ఇంకాను ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని మనం Chapathi ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవటమేను. కొంచెం పొడిపిండి వేసుకుని మనం చపాతీకి వచ్చేసేసి మధ్యలో ఆయిల్ అప్లై చేసుకుని అప్లై చేసి చేసుకుంటాం కదా లేయర్ చపాతీలాగా, అలానే చేసుకోవచ్చండి. లేదు ఇలానే కాల్చుకుంటామన్నా కానీ ఇలా కూడా మీరు దీన్ని యాజ్ టీజ్గా కూడా కాల్చుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు లేయర్ చపాతీలానే చేశానండి. ఇక్కడ నూనె అప్లై చేసేసుకున్నాము. తినండి, ఫోల్డ్ చేసేసుకుని దీన్ని మళ్ళీ మనం చపాతీలాగా చేసేసుకుందాం. చాలా easy అనమాట. ఇలా టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు Chapathi, దీనిలో కూడా కర్రీ చేసేంత టైం లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంక సపరేట్గా మనకి కూర కూడా ఏం అవసరం లేదనమాట. జర్నీస్కి కూడా చాలా బాగుంటుంది. తినండి, పెనం వేడి చేసుకుని దాని మీద వేసేసుకుని రెండు పక్కల నూనె వేసుకుని మంచిగా కాల్చుకుందాము. ప్రయాణాలకు అనుకోండి సిమ్లో పెట్టుకుని రెండు పక్కల మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, వన్ డే అయినా కానీ ఏం పాడైపోవు, అలానే నిలువ ఉంటుందన్నమాట. చూసారు కదా మధ్యలో ఎంత చక్కగా పొంగుతూ వస్తుందన్నమాట. ఆ లేయర్ లేయర్లుగా అలానే ఉంటుందండి. మనం లేయర్ మధ్యలో ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి చూసారు తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పొరలు పొరలుగా ఎంత చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.